కదమ్మా, నేను ఇక్కడ ప్రమాదమని బయట కలుద్దామని అడిగితే నువ్వేమో మాకు ఈరోజు రిసెప్షన్ జరుగుతుంది, బయటికి రావడం కూడా కుదరదు, నువ్వే ఇక్కడికి రా హాఫ్ టికెట్ అని చెప్పావు కదమ్మా, అందుకే వచ్చాను అంటూ అనంగానే, ఏంటి నేను ఫోన్ లిఫ్ట్ చేసి నిన్ను రమ్మని చెప్పానా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అయితే అర్థమైంది, ఇదంతా నాగవల్లి ఆంటీ పని, నిన్ను ఇక్కడికి రప్పించి నిన్ను బంధించడానికి ఇలా చేసుంటుంది. అయినా నీకు ఆంటీకి ఏమంత గొడవలున్నాయని నిన్ను బంధించడానికి ఎందుకు ఆవిడ నిన్ను బంధించాలనుకుంటుంది చెప్పు హాఫ్ టికెట్ అంటూ అడుగుతూ ఉంటుంది మధు. అయితే ఈ విషయం చెప్పడానికి వచ్చానమ్మా, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు. ఈ దేవేంద్ర పరమ దుర్మార్గుడమ్మా, నీ తల్లిని చంపింది, మ్యాడీ తల్లిని చంపింది ఈ దుర్మార్గుడేనమ్మా అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతుంది మధు. అయితే ఏంటి నువ్వు మాట్లాడేది, నా తల్లిని చంపడం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా, అవునమ్మా నిజమే, నీ కన్న తల్లిని చంపింది, అలాగే మ్యాడీ బాబు తల్లిని చంపింది ఈ దేవేంద్రేనమ్మా. ఆ విషయం బయటికి రాకుండా ఇప్పటి వరకు నటిస్తున్నాడు. నువ్వు కూడా ఈ ప్రమాదంలో ఉన్నావు, అందుకే నిజం చెప్తేనైనా అన్నీ తెలుసుకుంటావనే నీకు నిజ నిజాలు చెప్తున్నాను. నీ తల్లి ఎలాంటి తప్పు చెయ్యలేదు, నీ తండ్రి కూడా ఎలాంటి తప్పు చెయ్యలేదు. నీ తండ్రి వాడి దగ్గరే బందీగా ఉన్నాడు, అది మాత్రం గుర్తుపెట్టుకో అమ్మా అంటూ చెప్పంగానే ఇంతలో ఇక హాఫ్ టికెట్ మధు మాట్లాడుకుంటూ ఉండంగా మ్యాడీని అయితే తీసుకుని వస్తుంది బయటికి నాగవల్లి. చూసావా ఇన్ని రోజులు నిన్ను ఎంత మోసం చేసిందో, తనే చిన్ని అయ్యుండి నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టి దొంగచాటుగా ఇప్పుడు హాఫ్ టికెట్ను కలుసుకుని మాట్లాడుతుంది అంటూ అనంగానే అప్పుడే మ్యాడీ అయితే నిలదీస్తూ ఉంటాడు. చెప్పు మధు, నువ్వు చిన్నివా అంటూ అనంగానే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది మధు అయితే, అవును నేనే నీ చిన్నీని, నువ్వు ప్రేమించిన నీ చిన్నీని అంటూ అనంగానే అప్పుడే కోపంతో రగిలిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి నువ్వు నా చిన్నీవా, నువ్వు చిన్నీవయ్యుండి ఎందుకింత మోసం చేశావు, నా తల్లిని చంపినా నీ తల్లి ఎప్పటికీ నేను నిన్ను క్షమించను. నా తల్లి దూరం అవ్వడానికి కారణం నీ కుటుంబం, అందుకని నీ కుటుంబాన్ని ఎప్పటికీ కూడా క్షమించేదే లేదు అంటూ చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. ఎవరు ఎవరిని చంపారో ఇప్పుడే నిరూపిస్తాను, చెప్పు హాఫ్ టికెట్, ఎవరినెవరు చంపారు చెప్పు అంటూ అనంగానే అప్పుడే ఇక హాఫ్ టికెట్ అయితే మ్యాడీతో జరిగింది చెప్తాడు. నీ తల్లిని చంపింది నీ తండ్రి, చిన్ని అమ్మ తల్లిని చంపింది కూడా నీ తండ్రి బాబు, నీ తండ్రి పరమ దుర్మార్గుడు. ఈ విషయం మీ నాగవల్లి పిన్నికి తెలియదు, అందుకనే తన అక్కని చంపడానికి మా కావేరమ్మే కారణమనుకొని మా కావేరి అమ్మని దారుణంగా అతి కిరాతకంగా చంపేశారు. ఈ విషయం ఆవిడికి తెలీదు. దేవేంద్రకి తెలిసి ఎలాంటి సాక్ష్యాలు ఉండకూడదని, తనకి శత్రుశేషం మిగలకూడదని కావేరి అమ్మని చంపేసి బాలరాజన్నని తన దగ్గరే బంధించుంచాడు. ఈ విషయం నీకు చిన్నమ్మకి చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. చిన్నమ్మ ఏ తప్పు చెయ్యలేదు, కావేరి అమ్మ కూడా ఏ తప్పు చెయ్యలేదు. ఇప్పటికైనా నువ్వు నిజ నిజాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని మసులుకుంటే బాగుంటుంది అంటూ చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. నీ మాటలు నేను ఎలా నమ్ముతాను? నీకు చిన్ని అంటే ఇష్టం కదా, నువ్వు అలాగే అబద్ధం చెప్పుండవని నమ్మకం ఏంటి అంటూ అనంగానే చిన్నమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ దేవుడి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, చనిపోవడానికి అంటే నీ తల్లి హత్య చేయబడడానికి కారణం మా కావేరి అమ్మ కాదు, నీ తండ్రి. కావాలంటే దానికి తగ్గ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. బాలరాజన్న ఎక్కడున్నాడో తెలుసుకోగలిగితే తన దగ్గర ఎన్నో సాక్ష్యాలున్నాయి, వాటితో నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవచ్చు అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే మ్యాడీ దగ్గర నిజాన్ని అయితే బయట పెడతాడు. ఇక ఈ చిన్నీని బయటికి నెట్టించేయాలని అనుకున్న నాగవల్లి ప్లాన్ అయితే తిప్పికొడుతుంది మధు. ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడండి ఆంటీ, ఎవరు ఎవరిని హత్య చేశారో ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా ఆ సాక్ష్యాలు ఏయో నేను సంపాదిస్తాను. నా తల్లి తప్పు చెయ్యలేదని మ్యాడీ దగ్గర నేను నిరూపించుకుంటాను. మ్యాడీ నాకు మాత్రం ఈ అవకాశం ఇవ్వు అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. నీ తల్లి హత్య చెయ్యకపోతే నాకన్నా ఈ ప్రపంచంలో ఆనందపడేవాడు ఎవ్వరూ లేరు. ఎందుకంటే నిన్ను నేను ప్రాణంగా ప్రేమించాను. అలాంటిది నిన్ను నేను ఎలా దూరం చేసుకుంటాను? నిన్ను నేను దూరం చేసుకోలేను. అందుకే నువ్వు నిరూపించుకోగలిగితే నేను సంతోషపడతాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. చూసారా ఆంటీ, మీరు ఏ కోపంతో నన్ను ద్వేషిస్తున్నారో నాకు తెలియదు, కానీ నా తల్లి ఏ తప్పు చేయలేదు. నా తల్లి చాలా మంచిది. చీమకి కూడా అపకారం చేయని నా తల్లి హత్య చేసింది అంటే ఎలా నమ్ముతాను అనుకున్నారు? నేను నిరూపించకుండా ఎలా వదిలేస్తాను అనుకున్నారు? నా తల్లి ఏ తప్పు చెయ్యలేదు. నా తల్లి నిర్దోషని ఇప్పటికైనా అర్థమైనట్టుంది అంటూ అడుగుతూ ఉండంగా అర్థమైంది అంటూ ఇక నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది.
ఇక ఆ విధంగా చిన్నీని బయటికి గెంటించేయాలనుకున్న నాగవల్లి అయితే నిజం తెలుసుకోవడంతో ఇక తన తప్పు అయితే తను తెలుసుకుంటుంది. ఇక మ్యాడీ కూడా చెప్తూ ఉంటాడు, ఏ రోజైతే నిజ నిజాలు బయటపడతాయో ఆ రోజు నేను నిన్ను ద్వేషించడం ఇవన్నీ కూడా మానేస్తాను, నిన్ను నా భార్యగా ఒప్పుకుంటాను అంటూ ఇక మ్యాడీ అయితే మధుకి మాటిస్తాడు.
జై శ్రీరామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.